నేనే గెలవాలి అని పట్టుబట్టి చివరకు బంధాలను దూరం చేసుకుంటున్నారా? మీదే గెలుపు అనిపించినా మీ పక్కవారిని పోగొట్టుకుంటున్నారా? అయితే Krishna ఏం చెప్తున్నాడో చూద్దామా? సమత్వం యోగ ఉచ్యతే. సమత్వం అంటే యోగం, అంటే సుఖదుఖాలను గెలుపోటములను సమానంగా చూడటం. ఒక వాదనలో ఓడిపోవడం వల్ల కలిగే చిన్నపాటి దుఃఖం కన్నా బంధాన్ని నిలబెట్టుకోవడం వల్ల కలిగే సుఖం ఎంతో గొప్పది. ఇంకా Krishna ఏం చెప్తున్నాడో తెలుసా? ప్రతి వాదనలోనూ నీవే నెగ్గాలని చూడడం నీకే నష్టం. నీవు నీ వ్యక్తిగత అహంకారం కోసం జీవించడం లేదు. నీ చుట్టూ ఉన్న వారితో, ముఖ్యంగా నీ వారితో బంధం ముఖ్యమని గుర్తుంచుకో. చిన్నపాటి సర్దుబాటుతో, మౌనంతో లేదా ఒక చిరునవ్వుతో బంధాన్ని నిలబెట్టుకో. మీ ప్రేమను మాటలతో కాక హృదయంతో చూపించండి. ఇప్పుడే మీ ప్రియతములకు ఈ సందేశాన్ని షేర్ చేసి మీ బంధాన్ని మరింత బలపరచండి. ఇంకా ఇటువంటి వీడియోల కోసం like, comment, share and subscribe Geeta Chaitanyam. Thank you. శ్రీకృష్ణార్పణమస్తు.